Power star Pawan Kalyan గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ ఓజీ. ఈ సినిమాని దసరా సందర్భంగా సెప్టెంబర్ 25 తేదీన గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. ఈ సందర్భంగా Pawan Kalyan గారు హీరోగా నటిస్తున్న ఈ ఓజీ సినిమాకి తెలంగాణ ప్రభుత్వం సైతం ధరలు పెంచేందుకు అనుమతి తెచ్చింది. ఈ మేరకు ప్రత్యేక జీవోని విడుదల చేసింది. అంతేకాకుండా ఈ నెల 24 తేదీన రాత్రి ప్రీమియర్ షోలకు అనుమతులు జారీ చేసింది. ప్రీమియర్ షోలకు ఒక్కో టికెట్ ధర 800గా నిర్ణయించారు. ఈ మూవీ రిలీజ్ రోజు అంటే సెప్టెంబర్ 25వ తేదీ నుంచి అక్టోబర్ 4వ తేదీ వరకు టికెట్ ధరలు పెంచుకోవచ్చని అవకాశం కల్పించింది. తెలంగాణలో సింగిల్ స్క్రీన్స్లో 100 రూపాయలు, మల్టీప్లెక్స్లో 150 అదనంగా పెంచుకునేందుకు వెసులుబాటు ఇచ్చారు. దాదాపు 10 రోజుల పాటు ఈ ధరలు అమల్లో ఉండనున్నాయి. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తెలంగాణలో ఓజీ సినిమా టికెట్ ధరలు పెంచుకునేందుకు వెసులుబాటు కల్పించిన సీఎం రేవంత్ రెడ్డి గారికి తాజాగా deputy CM power star Pawan Kalyan గారు ఫోన్ చేసి కృతజ్ఞతలు తెలిపారట. దీంతో ఒక్కసారిగా న్యూస్ వైరల్ అవుతోంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. ప్రస్తుతం ఈ న్యూస్ వైరల్ అవుతుండగా మరోవైపు పవర్ స్టార్ Pawan Kalyan గారి సినిమా కోసం తెలుగు రాష్ట్రాల అభిమానులే కాకుండా యావత్ ప్రపంచంలోనే Pawan Kalyan గారి అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇతర దేశాల్లో కూడా ఓజీ సినిమా యొక్క ఫేవర్ ఇప్పుడే మొదలైపోయింది.